జై కాలభైరవ స్వామి. ఓం నమః శివాయ. ఈరోజు కాలభైరవ స్వామి ఆలయ కమిటీ ప్రమాణోత్సవానికి మరి ఇక్కడికి వచ్చిన నా ప్రియమైన నా తోటి సహోదరులు కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్క నాయకుడికి, మండలాధ్యక్షుడికి, వివిధ హోదాలు ఉన్న నాయకులకు, మహిళా నాయకులకు, మరి ఆలయ ప్రభు గారికి, ఆలయ కమిటీకి, మరి అన్న జంగమన్నకి, మరి ఆలయ పూజారులకి, మరి సోదరులకి, సోదరుమణులకి, కాంగ్రెస్ పార్టీ యూత్ అధ్యక్షులకు, యూత్ కమిటీస్కి, ఎన్ఎస్యుఐ, మరి మహిళా కమిటీస్కి, మరి వారితో పాటు ప్రత్యేకంగా మీడియా మిత్రులకు, ఇస్నపల్లి రామారెడ్డి మండల మరి ఇస్నపల్లి రామారెడ్డి గ్రామ ప్రజలందరూ కూడా మనస్ఫూర్తిగా ఈరోజు కాలభైరవ స్వామి ఆశీస్సులతో మరొకసారి చప్పట్లతో అందరికీ అభినందనలు తెలుపుతాం. ఈరోజు నా జీవితంలో మర్చిపోలేని రోజు. ఇంతకుముందు అన్న చెప్పినట్టు అన్నది కూడా మన తాడ్వాయి మండలంలో చిట్యాల గ్రామం. మరి శంకర్ మరి చైర్మన్గా, కమిటీగా, మరి చిన్నప్పటి నుంచి చెప్పేవాళ్ళు కాలభైరవ స్వామి దయ ఉంటే కాలమే వశం, అంటే ఆయన దయ ఉంటే కాలమే వశం, అంటే సమయం నీ చేతిలోకి వస్తుంది. భయం పోయేది ఇక్కడే కాలభైరవ స్వామి సన్నిధిలో. అందుకే అనుకుంటా నాకు భయం అనేది లేదు. ఇక్కడ చిన్నప్పుడు కాలభైరవ స్వామి అంటే కాలం అంటే టైం, కాలభైరవ స్వామి. భైరవుడు అంటే ప్రతిరూపం ఆఫ్ శివ, శివుని ప్రతిరూపమే ఈరోజు భైరవ స్వామి. కాలాన్ని జయించుటోడే కాలభైరవ స్వామి. నెగటివ్కి ఏదైతే అన్యాయానికి, నెగటివిటీకి దూరం చేసేది కాలభైరవ స్వామి. కాలానికి కాపలాదారు మా కాలభైరవుడు. నమ్మిన వారికి అండగా నిలిచే కాలభైరవ స్వామి. దోషాలను దూరము, భక్తికి రక్షణ కాలభైరవ స్వామి. కాలం నడిపే దేవుడు కాలభైరవుడు. శత్రు భయం లేదు, కాలభైరవ ఆశీస్సులు ఉన్నాయి. అది నాకు, అది నిజం నాలో జరిగింది. నేను ఇక్కడ పోయినా నాకు శత్రు భయం లేదు, భయం లేదు. అది ఇక్కడే ఇదే స్వామి దగ్గర కొబ్బరి చిప్పలు తినుకుంటూ రబ్బర్ స్లిప్పర్లతో తిరిగినండి. ఈరోజు ఆ దేవుడి దయ వల్ల ఎమ్మెల్యే.
మీ ముందుకు వచ్చినాయి. ఒక సామాన్య కుటుంబంలో పుట్టి ఇదే కాలభైరవ స్వామితోనే మీ ముందుకు వచ్చి ఈరోజు అదృష్టంగా ప్రమాణ స్వీకారానికి నేను రావడం, ఇదే అసెంబ్లీలో ఒక సామాన్య వ్యక్తిగా ఉండి కాలభైరవ స్వామి గురించి మాట్లాడడం నా అదృష్టంగా భావిస్తా ఉన్నా. న్యాయానికి నడిచే దేవుడు కాలభైరవ స్వామి, అధర్మం కంపించేవాడు కాలభైరవ స్వామి. ఇవన్నీ కలయికలతో ఉన్నవాడే కాలభైరవ స్వామి. మరి ఒకప్పుడు చరిత్ర చెప్తా ఉంది, కాలభైరవుడు రామారెడ్డిలో ఇసనపల్లిలో ఎలా వచ్చాడు, మరి ఈ దేవాలయం ఎలా వచ్చింది ఎవరికి తెలియదు. ఎన్నో సంవత్సరాల ఆర్కియాలజీ కూడా చరిత్రలో చూడడం జరిగింది, మరి ఎవరు కూడా తెలియదు ఏ విధంగా ఈ భగవంతుడు ఇక్కడ ప్రత్యక్షమైన ఇంత పెద్ద దక్షిణ కాశీలో కాలభైరవుడిగా ఈ ఇసనపల్లి గ్రామం రామారెడ్డి మండలంలో వెలిసిందనేది ఈ రోజు తెలియదు. మరి ఇదే కాలభైరవ స్వామికి ఒకప్పుడు కాశీలో శివుడి ప్రతిరూపంలో ఆ రోజు ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకుంటూ ఆ రోజు అక్కడి నుంచి కాలభైరవ స్వామి ప్రతిరూపం బయలుదేరింది. ఆ బండిలో ఆ రోజు వర్షాల్లో రక్షణ కవచం మీద ఆ రోజు ఇక్కడికి ఇసనపల్లికి వచ్చిన తర్వాత బండి కదలలేదు. ఇదే విగ్రహం కొన్ని వందల సంవత్సరాల కిందట కాశీ నుంచి బయలుదేరిన విగ్రహం భక్తనాదాలతో ఓం ఓం నమ శివాయ అనుకుంటూ వచ్చిన ఆ రోజు ప్రతిరూపం ఇక్కడికి ఇసనపల్లికి వచ్చిన తర్వాత బండి కదలలేదని చరిత్ర చెప్తా ఉన్నాం. ఆ రోజు బండి కదలలేకపోతే ఆ రోజు ఇక్కడ వదిలేసిపోయిన ప్రతిరూపమే ఈ రోజు ఇసనపల్లిలో మన అదృష్టంగా భావిస్తూ ఇంత మంచి దేవుడు మనకు ఆ రోజు దొరికినందుకు మరి ఆయన ప్రతిరూపం మరొకసారి మీరందరూ కూడా చప్పట్లతో మన అదృష్టంగా భావిస్తున్నాం. మరి ఇంత చరిత్ర కలిగిన కాలభైరవ స్వామి, దానికి ప్రతిరూపం నేనే. ఎందుకంటే ఎవరైతే జీవితంలో నెగటివిటీని, దుర్మార్గాన్ని ఆలోచిస్తాడో వాడు దానినే చచ్చిపోతాడని చెప్పి కాలభైరవ స్వామి చెప్తా ఉన్నాడు. ఎవరైతే ప్రతిరూపంగా మంచిగా ఆలోచించి ప్రతి మంచి గురించి ఆలోచిస్తే నీకు మంచి జరుగుతుంది. నెగటివ్గా ఆలోచిస్తే హండ్రెడ్ పర్సెంట్ నెగటివ్ జరుగుతుంది. దానికి ప్రతిరూపమే నేను. నేను ఎప్పుడు కూడా పాజిటివ్గా ఆలోచించిన. ఈరోజు తను చెప్పింది ఇన్ని దేశాల్లో కంపెనీ పెట్టినా కూడా ఈ కాలభైరవ స్వామి ఆశీర్వాదం వల్ల పెట్టగలిగినాం. ఇదే కాలభైరవ స్వామి ఆశీర్వాదంతో ఇంతమంది ఎల్లారెడ్డి ప్రజలు ఎమ్మెల్యేగా ఎన్ని మాటలు చెప్పినా, ఎందరు ఏమన్నా ఇక్కడ ఉండడు, అమెరికాలో ఉంటాడు, వెళ్ళిపోతాడు, ఉండడు అని చెప్పినా కానీ ఈరోజు ఇదే కాలభైరవ స్వామి, ఇదే ఎల్లారెడ్డి, ఇదే రామారెడ్డి ప్రజల ఆశీర్వాదంతో నన్ను ఎమ్మెల్యే చేయడం జరిగింది. మరి ఈరోజు ఆలయ కమిటీ కూడా ఏ ఒక్క కూడా నిజాయితీగా ఉండాలి.
ఏది కూడా జరగకూడదు. ఈ ప్రాంతాన్ని మనం డెవలప్ చేయాలి. ఇదే కాలభైరవ స్వామికి ఇంత ప్రతిరూపంగా ఎక్కడెక్కడ నుంచి వస్తున్నారు. అసెంబ్లీలో కూడా మాట్లాడినా, అసెంబ్లీలో చెప్పిన నేను, సార్ మన కాలభైరవ స్వామికి లేడీస్ కు బాత్రూమ్ పోవడానికి టాయిలెట్లు లేవు, మా ఇంటి దైవం కాలభైరవ స్వామి, మీరు కూడా స్పీకర్ గారు, మీరు కూడా ఇక్కడికి వస్తారు. ఓ హెల్త్ మినిస్టర్ గారు కూడా చెప్పినా, మీరు కూర్చున్నారు కదా సార్ ఇక్కడికి వస్తారు, కానీ మాకు ఈరోజు ఫెసిలిటీస్ లేవు. మరి ఎంతో ఎన్నెన్నో టెంపుల్స్ ఎన్నెన్నో పోతున్నాయి, మాకు ఇన్ని రోజులు అడిగే నాడే దిక్కు లేదు మాకు. మీరు గవర్నమెంట్ నుంచి మాకు చేయాలని చెప్తే ఇంకా ఫైల్ మూవ్ అవుతా ఉంది, జీవో ఇష్యూ అవుతా ఉన్నది. కానీ నేను ఈ ఆలయ కమిటీ చైర్మన్ కు వీళ్ళకి కమిటీకి కూడా నేను ఒకటే సూచన చేస్తున్నాను, పదవులు అనేది జీవితంలో వస్తాయి. పదవి మనకు అల మనకు అలంకారం కాకూడదు, పదవికి మనం అలంకారం కావాలనే ఉద్దేశంతో నేను చెప్తా ఉన్నాను. పదవులు తీసుకోవడం గొప్పదనం కాదు, ఎమ్మెల్యే అవడం గొప్పదనం కాదు. ఒకసారి ఎమ్మెల్యే గెలిపిస్తారు, కానీ ఒకసారి వార్డు మెంబర్ గెలిపిస్తారు, ఒకసారి సర్పంచ్ గెలిపిస్తారు, కానీ మనం పని చేయకపోతే అదే వాళ్ళు తీసి పండ కొడతారు. మరి ఈరోజు దేవుడు కూడా మనం కొడతాడు. ఎందుకంటే ఇంత పవిత్ర దేవాలయంలో ఇంత కాలభైరవ స్వామి శక్తి ఉన్న మహాశక్తి ఉన్న కాలభైరవుడు, మరి ఆ కాలభైరవునికి మనం సేవ చేసుకున్న భాగ్యం ఈ రోజు మనకు రావడం జన్మ జన్మ ఏదో చేసిన పుణ్యం తప్ప అని ఈ కమిటీ మెంబర్స్ అందరూ కూడా చెప్తా ఉన్నారు. మీరందరూ కూడా చరిత్రలో ఉండే విధంగా నేను ఒకటే చెప్పిన, నా దగ్గరకు వచ్చినప్పుడు నాకు చాలా పెద్ద ప్లాన్స్ ఉన్నాయి. ఈ ప్రాంతాన్ని లేడీస్ వస్తే వాళ్ళకు రక్షణగా ఇక్కడ ఆలయంలో రాత్రి పడుకొని ఒక తిరుపతిలో ఎలాగైతుందో, ఒక యాదగిరిగుట్టలో ఎలాగైతే అవుతుందో, దర్శనాలు అవుతున్నాయో, ఈరోజు చాలా మంది నాకు తెలుసు, చాలా మంది పెద్ద పెద్ద మిత్రులు, మరి మా హెల్త్ మినిస్టర్ కానీ, దామోదర రాజనరసింహ కానీ, స్పీకర్ ప్రసాద్ గారు కానీ, ఇంకా చెప్పుకుంటూ పోతే సమయం తక్కువ ఉంది. చాలా మంది కూడా ఈ కాలభైరవుని భక్తులు, నేను కూడా భక్తుని, పరమ భక్తుని. మరి ఎవరు మాట్లాడతారు కానీ అందరు భక్తులు అంటారు, కానీ దేవుని మాత్రం రూపాయి ఇవ్వడానికి ముందుకు రాదు. భగవంతుని అన్ని ఆశిస్తాం మనం, భగవంతుని అన్ని ఆశిస్తాం. నా కొడుకు మంచిగా ఉండాలా, నా బిడ్డ మంచిగా ఉండాలా, నాకు పైసలు రావాలా, బిజినెస్ మంచిగా ఉండాలా, అన్నీ బాగుండాలి. కానీ భగవంతునికి పదివేల రూపాయలు ఇవ్వాలంటే మాత్రం మన మనసు ఒప్పదు, రెండు రూపాయలు ఇవ్వాలంటే మనసు ఒప్పదు. కానీ నేను ఒకటే అడుగుతున్నా, ఆ దేవుడి కృప వల్లే ఈరోజు మేము అందరం ఉన్నాం. ఆ దేవుడు లేకపోతే లేదు. ఎందుకంటే యాభై రూపాయల నుంచి యాభై రూపాయలు ఆర్టీసీ బస్సులో ఎక్కిన ఐదు వందల వేల కోట్ల బిజినెస్ చేసిన నేను. ఇదే దేవుడి దయ వల్ల ఐదు వందల నుంచి వేల కోట్ల బిజినెస్ కూడా చేసింది నేను. మరి పైసలు వస్తాయి, పైసలు పోతాయి, కానీ దేవుని భక్తి మాత్రం ఎప్పుడు పోదు. ఎవరైనా ఈ ప్రపంచంలో ఈ శక్తిలో ఈ భూమి మీద ఈ భూమి మీదకి రావాల్సిందే, పుట్టడం తప్పదు, గిట్టడం మాత్రం తప్పదు, పోవాల్సిందే. ఎంత పెద్దవాడైనా సరే ఈ భూమిని విడవాల్సిందే. కానీ ఆ దేవుని కృప వలన చచ్చిపోయేటందుకు కూడా ఒక మంచి మార్గంలో కూడా దేవుడు మనం తీసుకెళ్తాడు. కనుక నేను అడిగే భక్తులు కానీ, ఇక్కడికి వచ్చే భక్తులు కానీ, మీడియా ద్వారా అడుగుతున్నాను, చాలా మంది భక్తులు ఇక్కడ ఉన్నారు, కొన్ని వందల వేల మంది భక్తులు వచ్చిపోతారు. వాళ్ళు ఒక్కొక్కరు ఒక ఐదు వేలు, పదివేలు, ఇరవై వేలు రూపాయలు ఇస్తే ధర్మాన్ని కాపాడే బాధ్యత నాది. ఒక్క రూపాయి కూడా, సింగిల్ రూపాయి కూడా నా దగ్గర వేస్ట్ కాదు, ఈ కమిటీ దగ్గర వేస్ట్ కాదు. ప్రతి రూపాయి, ప్రతి పైసా మీరు ఇచ్చే డబ్బులు తీసుకుని ఈ టెంపుల్ డెవలప్మెంట్ చేసి చేస్తానని నేను ప్రమాణపూర్వకంగా మీ అందరి ముందు చెప్తా ఉన్నాను. దయచేసి మీరందరూ కూడా, మీరు ఇక్కడికి వచ్చిన నా ఆత్మీయ మిత్రులందరూ కూడా, మీరందరూ కూడా ఇది ఒక ఒక ఉద్యమంలాగా తీసుకొని ఈ దక్షిణ కాశీని గవర్నమెంట్ నుంచి వస్తాయి, గవర్నమెంట్ నుంచి టైం పడుతుంది, గవర్నమెంట్ పైసలు వస్తూనే ఉంటాయి. కానీ నేను ఆలయ కమిటీ చైర్మన్ ఒకటే చెప్తాను, ఇక్కడ మీరు రిజిస్ట్రేషన్ పెట్టండి, ఆన్లైన్ పెట్టండి. మనం పది కోట్లతోని ఒక మంచి ఆర్కిటెక్ట్ తీసుకొచ్చి మంచి భవనాలు, సుందరీక గార్డెన్లు చేసి, రాత్రిపూట కూడా చుట్టుపక్కల కంపౌండ్ వాళ్ళు పెట్టి, సెక్యూరిటీ పెట్టి, నా తల్లులకు, లేడీస్కి అందరికి కూడా రోజు పొద్దున్న నాలుగు గంటలకు దేవుని దర్శనం చేసుకుని రాత్రి ఇక్కడే పడుకొని ఇక్కడే ఉండడానికి చేయాలని నా సొంత అక్క, మేము ముగ్గురం, ఆ అక్క పెద్దది ఇక్కడే రామాలో చదువుకుంది, మా అన్న ఇక్కడ చదువుకున్నాడు, నేను కూడా ఇదే స్కూల్లో చదువుకున్నా. మా అక్క చాలా భక్తురాలు. ఒకటే చెప్పింది ఎమ్మెల్యే కాకముందు నాకు, అరే మేము దర్శనం చేసుకోవాలంటే హైదరాబాద్ నుంచి లేడీస్ రావాలంటే టాయిలెట్ లేవు ఇక్కడ, మేము పొద్దున్న నాలుగు గంటలకు బయలుదేరి రావాల్సి వస్తుంది ఇక్కడ. అదే ఇక్కడ ఒక సత్రం కానీ టాయిలెట్స్ కానీ మాకు లేడీస్కు సెక్యూరిటీ ఉంటే మేము ఇక్కడే పడుకొని మార్నింగ్ మూడు గంటలకు దర్శనం చేసుకుంటామని. ఇక్కడ సెక్యూరిటీ లేదు. కనుక తప్పకుండా రాబోయే ఈ ఆలయ కమిటీ చైర్మన్కి, ఆలయ కమిటీ సభ్యులకి, ఈవో గారికి నేను సూచించేది, మనస్ఫూర్తిగా మీరు పనిచేయండి. వంద వంద శాతం మాతో నాతో పాటు ఇచ్చిన వచ్చిన ఇక్కడ ప్రతి నాయకుడు కూడా మీతో సహకరిస్తాడు, నేను కూడా సహకరిస్తాను. దేవుని సన్నిధిలో వచ్చే రెండు సంవత్సరంలో బ్రహ్మాండంగా ఈ టెంపుల్ డెవలప్మెంట్ చేసుకుందాం. తప్పకుండా రాబోయే భక్తులకు మంచి సౌకర్యాలు కల్పిద్దాం. మనకి ఏదైతే మనకు ఇచ్చిన అలంకారాన్ని, ఆ పదవిని మనము పదవికి అలంకారమై ఆ భగవంతునికి ధ్యాసలో, ఆ భగవంతుని ధ్యానంలో కాలభైరవుని శక్తితో మనం ముందుకు పోవాలని నేను మరొకసారి కోరుకుంటూ, తప్పకుండా పది కోట్లతో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసి మంచి సుందరంగా గార్డెన్లతోని, ఫౌంటైన్లతోని మరి ఉండడానికి భోజనశాలలు కూడా ఉండాలి. మరి ఇంతకుముందు ఈవో గారు నాకు చాలా లిస్ట్ ఇచ్చిండ్రు, నో ప్రాబ్లం. నా ఎమ్మెల్యే ఫండ్స్ నుంచి కానీ వేరే ఫండ్స్ నుంచి కానీ నేను ఇమీడియట్ గా చేపిస్తా.
మీకు హండ్రెడ్ పర్సెంట్ చేపించేసేస్తా, అది పెద్ద ఇష్యూ కాదు. మీ అందరు కూడా తెలుసు, నేను ఒకసారి మాట ఇచ్చినంటే అది తప్పకుండా, నేను మాట ఇస్తే తప్పకుండా చేస్తాను. నాతో చేత కాకపోతే నాతో కాదని చెప్తాను కనుక తప్పకుండా ఆ కార్యక్రమాలు నేను చేస్తాను. మీరందరూ కూడా కామారెడ్డి చుట్టుపక్కల ఉన్న భక్తులందరికీ, నిజామాబాద్ జిల్లా, ఉమ్మడి జిల్లా భక్తులందరూ కూడా, చుట్టుపక్కల వచ్చే ప్రాంత భక్తులందరూ కూడా మనస్ఫూర్తిగా ఓం నమ శివాయ, ఓం కాలభైరవ స్వామి, జై కాలభైరవ స్వామి.
హలో. సుదీర్ఘమైన తన సందేశంలో.